ఇప్పుడంటే జీడిపప్పు, బాదం పప్పు, పిస్తా పప్పు, ఆ పప్పు ఈ పప్పు అని గన్నేరు పప్పు తప్పించి అన్ని పప్పులు తింటున్నాం. కానీ మా చిన్నప్పుడైతే Healthy ఫుడ్ అంటే Peanuts, అంటే ఈ పల్లీ పప్పేనండి. వాటితో చక్కగా చాలా రకాలు ప్రిపేర్ చేసేవాళ్ళు మా పెద్దవాళ్ళు. ఎన్ని రకాల పప్పులు ఉన్నప్పటికీ queen of all dry nuts is these ground నట్సేనండి. ఓకేనా? ఎన్ని రకాలు వచ్చినా సరే మనం వీ దీనికి ఇచ్చే ఇంపార్టెన్స్ మాత్రం తగ్గదు కదా. నేను కూడా ఈరోజు మా బాబు hostel కి వెళ్తున్నాడు, కొంచెం ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది కదా అని చెప్పి ఈ పల్లీలతో అంటే వేరుశనగ పప్పులతో నేను వాడికి పప్పు చెక్క చేస్తున్నాను అనమాట. సో చూస్తున్నారుగా, కావాల్సిన పదార్థాలు రెండే రెండు, ఎక్కువ రిస్క్ కూడా ఉండదండి. చక్కగా నేను ఆ వేరుశనగ గుళ్ళు చక్కగా ఫ్రై చేసి పొట్టు తీసి సగం బద్దల్లా కొట్టుకొని రెడీ చేసి పెట్టుకున్నాను. అండ్ బెల్లం పాకం పడుతున్నాను అన్నమాట. ఇప్పుడు ఒక కప్పు వేరుశనగ పప్పు తీసుకుంటే అరకప్పు లేదా ముప్పావు కప్పు బెల్లం ఉంటే చాలండి, ఎక్కువ అక్కర్లేదు. సో ఆ బెల్లాన్ని నలగ కొట్టేసి పాకం పడుతున్నాను చూడండి. ఈ పాకం పట్టే విధానం బట్టే దాని యొక్క టేస్ట్ అనేది ఉంటుంది. చిన్నతనంలో సహజంగా మేము ఎక్కువగా ఇవి చిన్న చిన్నతనమే కాదండి, ఇప్పటికీ స్టిల్ మా ఇంట్లో అయితే ఈ పల్లి ఉండలు ఉంటాయి కదా, వేరుశనగ ఉండలు అంటాం కదా, అవి ఎప్పటికీ ఉంటాయి. ప్రతిరోజు తీసుకొచ్చి అయిపోగానే మళ్ళీ స్టాక్ పెట్టేస్తారు. సో కొనుక్కొస్తే తక్కువ వస్తాయి కదా, అందుకని నేను ఇంట్లో ప్రిపేర్ చేస్తున్నాను బాబు కోసం. చూస్తున్నారుగా పాకం అయితే రెడీ అవుతుంది. దీనికైతే బాగా గట్టి పాకం రావాలండి. అంటే ప్లేట్కి వేసి కొడితే ఠంగ్ అంటుంది, ఆ ఠంగ్ పాకంలాగా రావాలన్నమాట. అప్పుడే ఆ పప్పు చెక్క అనేది మంచిగా షేప్ అండ్ టేస్ట్ కూడా ఉంటుంది. అదిగోండి, నేనైతే పాకం టెస్ట్ చేస్తున్నాను అనమాట, వచ్చిందా రాలేదా అని. ఒక టెన్ మినిట్స్ పడుతుందండి దీనికి, ఓకేనా? అదే లో ఫ్లేమ్లో పెట్టుకుంటే ఫిఫ్టీన్ మినిట్స్ అయినా పడుతుంది. ఓకే, చూస్తున్నారుగా పాకం రాలేదు. సో నేను మళ్ళీ తిప్పడం మొదలుపెట్టాను. సో మధ్యలో కొంచెం నెయ్యి వేస్తున్నాను అనమాట. ఈ వేరుశనగ పప్పు తిని మా నాయనమ్మ తొంభై ప్లస్ అంటే నైంటీ ప్లస్ ఎగ్జాక్ట్గా ఆనాటి వాళ్ళ ఏజ్ తెలియదు కదా, నైంటీ ప్లస్ బ్రతికారు తెలుసా. అదిగోనండి పాకం చూస్తున్నారుగా చక్కగా గట్టిగా వచ్చేసింది. ఇంకొంచెం రావాలని చెప్పి నేను మళ్ళీ మొదలుపెట్టాను. ఒక రెండు మూడు నిమిషాల తర్వాత మంచిగా గట్టిగా పాకం అయితే వచ్చింది. సో దాన్ని ఆ పాకాన్ని మనం చేత్తో ఉండజేస్తే ఉండలాగా రావాలన్నమాట. దా అది అంటుకోకుండా ప్లేట్కి అంటుకోకుండా చేతికి వచ్చేయాలి. సో పాకం అయితే రెడీ అయిపోయింది. నేనైతే స్టవ్ ఆఫ్ చేసేసి ఆ బాండి ఉంది కదా దాని కింద పెట్టేసి చక్కగా పప్పు కొంచెం కొంచెం పోసుకుంటూ కలుపుతున్నాను అనమాట. అంటే ఒకవేళ ఎక్కువైతే సరిగ్గా రాదు కదా అని చెప్పి. అదిగో చూస్తున్నారా, చక్కగా ప్రాపర్గా ఆ పప్పులన్నీ పాకంలో మిక్స్ అయ్యేలాగా తిప్పేసేయండి. ఓకే, యాక్చువల్గా మా అమ్మాయి ఉండలు కట్టమంది, బట్ ఉండలు కట్టేటప్పుడు చేయి కాలుతుంది కదా, అమ్మో ఎందుకులే రిస్క్ అని చెప్పి ఇలా పప్పు చెక్కలాగా చేసాను అనమాట.
బెల్లం అండ్ వేరుశనగపప్పు రెండు Healthy ఇంగ్రీడియంట్సే కదండి. రెండింటిలో Iron పుష్కలంగా ఉంటుంది. ఆడపిల్లలకి ప్రతిరోజు ఒక పప్పును పెట్టినా చాలండి, వాళ్ళకి చక్కగా మంచి అంటే బాడీ స్ట్రాంగ్గా తయారవుతుంది. చిన్నప్పుడు మాకు ఇదే పెట్టేవాళ్ళు. ఏంటి చిన్నప్పుడు చిన్నప్పుడు అంటావా అనుకో, అంటే నా గురించి నాకు తెలుస్తుంది కానీ వేరే వాళ్ళ గురించి నేను చెప్పలేను కదండి, అందుకోసం. సో నేనైతే దాన్ని చక్కగా ప్లేట్కి ఆల్రెడీ నెయ్యి రాసి పెట్టానండి. సో ఆ ప్లేట్ మీద స్ప్రెడప్ చేస్తున్నాను అనమాట. ఓకేనంటే మొత్తం గరిటెతో గట్టిగా పప్పు చెక్కలాగా అద్దేస్తున్నాను. దీన్ని కొంచెం చల్లారిన తర్వాత మీకు ఏ పీసెస్ ఏ షేప్లో పీసెస్ కావాలంటే ఆ షేప్లో కట్ చేసుకోండి. మరీ ఆరే వరకు అయితే వెయిట్ చేయొద్దు. నేను చేసిన మిస్టేక్ ఏంటంటే ఆ ప్లేట్ని అలా పెట్టేసి జస్ట్ వేరే పని కోసం అలా వెళ్ళి ఇలా వచ్చేలోపు అది బాగా ఆరిపోయింది. అందుకని నాకు పీసెస్ అనేది కరెక్ట్గా స్క్వేర్ షేప్లో రాలేదు. అది పొరపాటున అలా జరిగిపోయింది. నేను దీని గురించి మర్చిపోయి వేరే పనికి వెళ్ళిపోయాను అన్నమాట. అలాగా దీని ఒక ఒక పావు గంట అలా చల్లారనిస్తే చాలండి, మంచి క్రిస్పీ క్రిస్పీ Yummy Yummy పప్పు చెక్క అయితే రెడీ అయిపోయింది. చూస్తున్నారుగా, అంటే స్క్వేర్ షేప్ అయితే కరెక్ట్గా రాలేదు కానీ మంచిగానే వచ్చాయి, పర్వాలేదు, not bad. ఓకేనా, ఇదండి నేనైతే ఈరోజు మీతో షేర్ చేసుకుందాం అనుకున్నటువంటి పల్లీ పప్పు చెక్క రెసిపీ. స్నాక్ లాగా చాలా బాగుంటుంది. ఒక నెల రోజులైనా సరే పాడైపోకుండా నిల్వ ఉంటుంది. పాకం కొంచెం గట్టి పాకం రానివ్వండి, సరేనా.